అందరికీ నమస్కారం. దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగినట్టు మొన్న సిపిఎం పార్టీ నాయకుడు, ప్రజా ఉద్యమకారుడు, గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేసిన కామ్రేడ్ పెంచలయ్య నాకు వ్యక్తిగతంగా అత్యంత సన్నిహితుడు. ఆ యొక్క పెంచలయ్య గారిని దారుణంగా హత్య చేస్తే కనీసం ఆ యొక్క పెంచలయ్య గారి కుటుంబానికి సంతాపం తెలియజేసేదానికి కానీ, హాస్పిటల్లో విచారింపుకు కానీ ఎక్కడికి కూడా వెళ్ళనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా Nellore rural YSR Congress party incharge, 2029 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నెల్లూరు రూరల్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్న ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు కొద్దిసేపటి క్రితం విలేకరుల సమావేశం పెట్టి వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళని చెప్పారు. అయ్యా ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మోలో రమేష్ గారు ఈరోజు ఉదయం 11 గంటలకి సిపిఎం పార్టీ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం పెట్టి స్వయంగా ప్రకటించాడు, అరవ కామాక్షి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసే మహిళని. అంటే అరవ కామాక్షి ఎవరంటే దుర్మార్గంగా, దారుణంగా, అమానుషంగా ఆ యొక్క కామ్రేడ్ పెంచలేని చంపినటువంటి గంజాయి బ్యాచ్ ముఠ. కనీసం విచారింపు కూడా వచ్చేదని మీ సమయం లేదా ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు? మొన్న మీరు నెల్లూరులో ఉన్నారు, నిన్న మీరు నెల్లూరులో ఉన్నారు, ఈరోజు మీరు నెల్లూరులో ఉన్నారు. ఆర్డిటి కాలనీ ఎక్కడో మారుమూలం లేదు, కూతవేటు దూరంలో ఉంది. జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ఆ యొక్క మృతదేహానికి ఏదైతే పోస్ట్ మార్టం కూడా చేయడం జరిగింది. కనీసం మొన్నటి నుంచి ఈ రోజు దాకా YSR Congress party rural incharge కానీ ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు విచారింపు రాలా. ఎందుకు రాలేదంటే చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాబట్టి మొహం చెల్లక మీరు రాలా. అయితే ఆన విజయ్ కుమార్ రెడ్డి గారు, మీ మాదిరిగా దుర్మార్గంగా నేను హత్య చేయించింది మీరనో కాకాణి గోవర్ధన్ రెడ్డి గారనో అలాంటి పనికి మాలిన మాటలు నేను మాట్లాడటం లేదు. కానీ మీరు మాట్లాడుతున్నారు కాబట్టి నిజానిజాలు ప్రజలకు తెలియజేద్దామని చెప్పని తెలియజేస్తున్నాను. ఎందుకంటే విచారింపు కూడా వచ్చే ఓపిక లేనటువంటి మీకు, ఓపిక అంటే ఉన్నారు ఊర్లోనే, ఎందుకు రాలేదంటే మీకు తెలుసు, చంపిన వ్యక్తులు మీతో ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి మొహం జల్లక రాలేక ఈరోజు ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ సందర్భంగా rural YSR Congress party incharge Anam Vijay Kumar Reddy గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దేనికి ధన్యవాదాలంటమ్మా, కొంతసేపటి క్రితమే విలేకరుల సమావేశం పెట్టి వారు ఏం చెప్పారంటే, ఈ కామాక్షి, ఈ పాలకీర్తి రవి, ఈ జేమ్స్ వీరందరూ కూడా మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేశారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కోసమే పనిచేశారు. బాగా వినాలి బాలకృష్ణ గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కోసమే పనిచేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేశారని చెప్పని నిజం ఒప్పుకున్న దానికి ఆనం విజయకుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి మీ కింద ఇంత పెట్టుకుని, మీ వెనుక ఇంత తప్పులు పెట్టుకుని ఈ యొక్క గంజాయి మూకల్ని మీరు ప్రోత్సహించి ఈనాటికి కూడా మీ చుట్టూ వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఫోటోలన్నీ కూడా ప్రత్యేకంగా చూపించడం జరుగుతుంది. మీడియా మిత్రులకి వాట్సాప్లో కూడా పంపించడం జరుగుతుంది. అయితే ఆనం విజయకుమార్ రెడ్డి గారిని ఒక మాట అడుగుతున్నా. అయ్యా ఆనం విజయకుమార్ రెడ్డి గారు, ఇటీవల కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా జైల్లో ఉంటే జగన్ గారు విచారింపుకు వచ్చారు. ఆ విచారింపుకు వచ్చినప్పుడు ఇదే కామాక్షి, ఇదే జేమ్స్ వందల మంది అల్లరి మూకల్ని మీరు చెప్తే పోగు చేసి అక్కడికి వచ్చిన మాట నిజం కాదా? అంతేకాదు, వాళ్ళు వచ్చిన మాట నిజం. కామాక్షి ఏదైతే పెంచలేని చంపారో ఆ చంపినటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వచ్చేస్తే ఆ యొక్క పర్యటనలో వందల మందిని పోగు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన అక్కడికి వచ్చారు. ఇది నిజం, అందుకే నిజం అని చెప్తున్నా. ప్రచారం మరొకటి ఉంది, అది నిజమో కాదో నాకు తెలియదు. నిజం నిర్ధారణ అయిన దాకా మాట్లాడటం నాకు ఇష్టం లేదు. ఏమిటా నిజం అంటే, ఎవరైతే పెంచలే గారిని చంపారో ఆ గంజాయి బ్యాచ్ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు సంబంధించి ఖర్చుల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే ఒక సీనియర్ కార్పొరేటర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక పదవిలో ఉన్న వ్యక్తి 5 లక్షల రూపాయల డబ్బులు ఆనం విజయకుమార్ రెడ్డి గారు మీకు ఇచ్చారు అన్న ప్రచారం ఉంది. ఇది ప్రచారం, నిజం నేను నిర్ధారించలేను. ఎటు పోలీసులు విచారణ చేస్తారు. పోలీసులు విచారణ చేసినప్పుడు దీన్ని కూడా విచారించాలని పోలీస్ శాఖను కోరుతున్నా. నిజమైతే వారిని కూడా శిక్షించాలా, నిజం కాకుంటే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లే. ఇది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. తప్పు చేసిన వాళ్ళ మీద మాత్రమే శిక్ష పడుతుంది తప్ప తప్పు చేయకుంటే అక్రమ కేసులు బనాయించే సంస్కృతి తెలుగుదేశం పార్టీ కూటమికి లేదు, స్థానిక శాసనసభ్యుడిగా నాకు లేదని మనం చేస్తున్నాం. ఇక ఈ సందర్భంగా ఒక మాట చెప్పదలుచుకున్నా. అబద్ధాల సాక్షి టీవీ వచ్చిందా? సాక్షి టీవీ, అబద్ధాల సాక్షి పత్రిక నిద్రలేసి మొదలుకొని అబద్ధాల సాక్షి టీవీ, అబద్ధాల సాక్షి పత్రిక చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, లోకేష్ గారి దగ్గర నుంచి మా యొక్క జిల్లా నాయకుల దాకా ఎమ్మెల్యేలు, ఎంపీల మీద విషం కక్కుతూ ఉంటారు. అలాంటి అబద్ధాల సాక్షి ఈరోజు ఒక వార్త రాసింది. ఏమని? ఈ చంపిన వ్యక్తులంతా కూడా కోటంరెడ్డి అనుచరులేనని. అబద్ధాల సాక్షి మాటలకి నేను స్పందించను, కానీ ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నా. చనిపోయిన వ్యక్తి సిపిఎం పార్టీ కార్యకర్త. ఆ యొక్క సిపిఎం పార్టీ జిల్లా నాయకత్వం ఈరోజు ఉదయం స్పష్టంగా చెప్పింది, కామాక్షి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన వ్యక్తి అని స్వయంగా జిల్లా కార్యదర్శి. సిపిఎం పార్టీ నాయకులు అయ్యా కాదు కాదు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి లేదా రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి, శ్రీధర్ రెడ్డి తమ్ముడు గిరిధర్ రెడ్డికి, డివిజన్ కార్పొరేటర్ అరవ శ్రీనివాసులకి, వీరెవరికైనా సరే ఆ యొక్క హత్యతో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సంబంధం ఉందని జిల్లా సిపిఎం పార్టీ నాయకత్వం ఒక్క మాట చెప్తే సిపిఎం పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారని చెప్పని మీ అందరి చప్పట్ల మధ్య స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఎంత ఆశ్చర్యం అంటే మహేష్ గారు, గంజాయికి వ్యతిరేకంగా అక్కడ మూడు పార్టీలు ఉన్నాయి ఆర్డిటి కాలనీలో. తెలుగుదేశం పార్టీ ఉంది, సిపిఎం పార్టీ ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరంటే ఈ యొక్క హత్య చేసినటువంటి కామాక్షి, వారి సోదరుడు జేమ్స్, ఇలాంటి వ్యక్తులు. అయితే వారికి వ్యతిరేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం Telugu Desam party SC cell incharge Arava Srinivasulu, వారి సతీమణి ఆ డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి సిపిఎం పార్టీ నాయకులతో కలిసి గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేసి ఫ్లెక్సీలు కట్టించి అవగాహన శిబిరాలు పెట్టి పోలీసులను తీసుకెళ్లి ప్రత్యేకంగా అక్కడ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ ఫోటోలు కూడా మీకు చూపించడం జరుగుతుంది. మరి తెలుగుదేశం పార్టీ, సిపిఎం పార్టీ అక్కడ స్థానికంగా కలిసి ఉండే మూడు పార్టీలు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే ఈ యొక్క గంజాయికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ ఉంటే ఆ పోరాటాల్లో మాతో కలిసి నిన్నటిదాకా పోరాటంలో పాల్గొన్నటువంటి పెంచలయ్య మరణిస్తే దీన్ని ఎక్కడా కూడా రాజకీయవాదం చేయకూడదు, ఆ కుటుంబానికి అండగా నిలవాలా, చంపిన వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవాలా, రౌడీ షీట్లే కాకుండా అన్ని రకాల కఠిన చర్యలు తీసుకోవాలా అని మేము ప్రయత్నిస్తూ ఉంటే అబద్ధాల సాక్షి టీవీ, అబద్ధాల సాక్షి పత్రిక, అబద్ధాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మా మీద దుష్ప్రచారం చేస్తూ ఉంటే దీన్ని ఈ మాత్రమైన వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలా? తెలియజేయనప్పుడు ప్రజలు దాన్ని నమ్మే అవకాశం తెలియజేస్తారు. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నా, గంజాయి బ్యాచ్లకు వ్యతిరేకంగా, రౌడీలు గూండాలకు వ్యతిరేకంగా, భూ కబ్జాదారులకు వ్యతిరేకంగా, సంఘ వ్యతిరేక శక్తులకు వ్యతిరేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యుడిగా అలు పెరగని అది ఓ శాసనసభ్యుడిగా నేను ఒక్కడనే తీసుకున్న నిర్ణయం కాదు. సిపిఎం పార్టీ ఇచ్చిన పిలుపుని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెడతాం. పార్టీ అధిష్టానం ఏం చెప్తే అది చేయటమే నా కర్తవ్యం. కానీ ఆ యొక్క పెంచలయ్య గారిని హత్య చేసిన వ్యక్తుల మీద ఉక్కు పాదం మోపే విధంగా, భవిష్యత్తులో ఇలాంటి పనులకు ఎవరైనా పాల్పడాలంటే గడగడ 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 ఉణికే విధంగా పోలీస్ శాఖ చర్యలు తీసుకునే దానికి ఓ అధికార పార్టీ శాసనసభ్యుడిగా అన్ని రకాల జాగ్రత్తలు నేను తీసుకున్నాను. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆ 16 నెలల్లో జరిగిన సంఘటనల్ని మేమేమన్నా మీకు ఆపాదిస్తున్నామా? దేన్ని ఆపాదిస్తున్నాం? మీరు పెట్టించిన అక్రమ కేసులు మాత్రం మీకు ఆపాదిస్తున్నాం. అధికారంలో మీరు ఉన్నారు కాబట్టి అది కూడా మీరు పెట్టించినటువంటి కేసులు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు, నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు కాబట్టి ఆపాదిస్తున్నాం. కానీ హత్యాయత్నాలను హత్యల్ని మీకు ఆపాదించలేం. కనీసం మాట్లాడేటప్పుడు విచక్షణతో మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే మాట్లాడిన వ్యక్తి ఎవరో మామూలు వ్యక్తి అనుకుంటే పర్వాలే, మాట్లాడిన వ్యక్తి ఆషామాషి వ్యక్తి కాదు. మహేష్ గారు, మాట్లాడిన వ్యక్తి ఆషామాషి వ్యక్తి కాదు. 2029 ఎన్నికల్లో ఏమో శిరీషమ్మ నవ్వు వస్తుంది, ఇక నవ్వులు రాలే కదా. 2029 ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి మాట్లాడే మాటలు ఉందాకుంటే బాగుంటుంది. ఏమో నవ్వు వస్తావు మీకా? నవ్వలేదా? నీకు నవ్వు ఎనర్జీ, నీకు నవ్వు వస్తుందా? ఏం మళ్ళీ ఏం నవ్వుతా ఉండవు, నాకు అర్థం కాదు.